తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కొన్నిసార్లు క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు కుటుంబాలకు తీరని విషాదంగా మారుతాయి. భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలు ఆత్మహత్యల వరకు వెళ్ళి కుటుంబాల్లో దుమారాన్ని సృష్టిస్తాయి. తాజాగా ఇక్కడ కూడా నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్న సంఘటన కూడా అటువంటిదే. భర్త సీరియల్ చూడొద్దన్నందుకు భార్యకొచ్చిన కోపం ఒక కుటుంబాన్ని ఇప్పుడు ఆ కుటుంబంలో తీరని విషాదానికి, తీరని కష్టానికి కారణమైంది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కోడిపుంజుల తండాలో తలెత్తిన ఈ సంఘటన మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలని ఆలోచింపజేస్తోంది. ఎందుకంటే ఈ టీవీ సీరియల్స్కి ఎడిక్ట్ అయిన మహిళలు తీసుకునే నిర్ణయాలు కూడా అదే స్థాయిలో ఎమోషనల్గా కనిపిస్తున్నాయి. టీవీ సీరియల్స్ వల్ల ఎమోషన్ రైజ్ అయ్యి ఒక టీవీ సీరియల్ చూస్తుంటే అందులో ఏదైనా ఎమోషనల్ సన్నివేశం ఉంటే ఆ సన్నివేశం రైజ్ అయితే అదే సన్నివేశం ఇంట్లో కూడా నిజ జీవితం కూడా రిపీట్ అవుతుందని ఈ ఎగ్జాంపుల్ చెప్తుంది మనకి. ఎందుకంటే కష్టం చేసి వచ్చి బావి దగ్గరికి వెళ్ళి పొలంలో ఐదు ఎకరాల పొలానికి మందు కొట్టి ఇంటికొచ్చిన ఒక తండ్రి ధరావత్ రాజు అనే వ్యక్తి, భార్య కవిత ఇంట్లో ఉంది. అప్పటికే ఆమె కూడా పొలంలో బోలెడంత కష్టం చేసి వచ్చింది, పని చేసింది, మందు కొడుతుంటే భర్తకు సాయం చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత టీవీ సీరియల్ సమయమైంది, అన్నం పెట్టమని రాజు ఇంట్లోకి వచ్చి అడగగానే కవిత టీవీ సీరియల్కి బ్రేక్ వచ్చినప్పుడు అన్నం పెడతానది. ఇక్కడే పంచాయతీ ముదిరింది. భార్యాభర్తలు ఇక్కడే గొడవ పడ్డారు. గొడవ మామూలు గొడవ కాదు, అది ఊహించని మలుపు తిరిగింది, ఒక ఎమోషనల్ నిర్ణయానికి కారణమైంది. చాలాసార్లు నేను తల్లిదండ్రులు చాలామందికి, చాలామంది భార్యాభర్తలకి అట్లాగే రెగ్యులర్గా మాట్లాడుకోకుండా ఎమోషనల్స్ లేకపోతే ఈగోకి పోయి జీవితాల్ని నాశనం చేసుకునే వాళ్ళకి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఈ కథ. రాజు కష్టజీవి, కవిత కష్టజీవి. ఇక్కడ ఇద్దరు వ్యవసాయం చేస్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు. ఇంటికొచ్చిన తర్వాత కవిత సేద తీరేందుకు టీవీ సీరియల్ చూస్తుంటే రాజు తన ఆకలి అవుతుంది తట్టుకోలేక భార్యని అన్నం పెట్టమన్నాడు. కవిత ఏం చెప్పింది? బ్రేక్, టీవీ సీరియల్కి బ్రేక్ వచ్చినప్పుడు పెడతాను అంది. నాకంటే నీకు టీవీ సీరియల్ ఎక్కువ అనే కోపంతో రాజు భార్య పైన రెండు దెబ్బలేశాడు. ఆ దెబ్బలు కాస్త దుమారాన్ని సృష్టించాయి. నన్నే కొడతావా, నేను ఇంత పని చేసి ఇంత కష్టపడుతున్నా నన్ను అర్థం చేసుకోలేవా అంటూ భార్య ఎమోషన్కి వెళ్ళింది. ఎమోషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవ భయంకరంగా మారింది. వాళ్ళకు ఒక కూతురు ఒక కొడుకు కూడా ఉన్నాడు.
ఎమోషన్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిన కవిత ఇంటి వెనకాలే ఉన్న బావిలో దూకే ప్రయత్నం చేసింది. ఇది భయపడ్డాడు రాజు. భార్య పరిగెత్తడం చూసి ఆయన రియలైజ్ అయ్యాడు. పరిగెత్తుకుంటూ భార్య వెనకాల వెళ్ళాడు. వెళ్ళి తనని లాక్కొని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టాడు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ దానిపైన డిస్కషన్, మళ్ళీ దానిపైన చర్చ, మళ్ళీ తిట్టుకోవడం. ఈ తిట్టుకునే క్రమంలో పురుగుల మందుకు, పొలానికి పురుగుల మందు కొట్టేందుకు తెచ్చిన డబ్బాలు ఉంటాయి కదా, అవి ఇంట్లోనే ఉన్నాయి. గుర్తుపెట్టుకునే విషం ఇంట్లో ఉంటే అది ఎంత ప్రమాదకరంగా ఉంటుందో. ముఖ్యంగా గడ్డి మందు లాంటివి ఇంట్లో ఉంచుకోకూడదు. ఒక డాక్టర్ నాతో మాట్లాడుతూ చెప్పారు, ఒకసారి గడ్డి మందు తాగితే అటువంటి పేషెంట్ని కాపాడడం చాలా కష్టమని, భూమి మీద నూకలుంటే తప్ప బతకలేరని. ఇక్కడ జరిగిన ప్రమాదం ఏంటో తెలుసా? తను ఉరిపెట్టుకునే ప్రయత్నం చేసింది. భర్త అడ్డుకోవడంతో పురుగుల మందు డబ్బా తీసుకుంది. ఇంట్లో ఉంది కదా, ఆ పురుగుల మందు డబ్బా తీసుకొని ఓ మూత తను తాగేసింది. ఇంకో మూత తీసి ఆ ఓపెన్ చేసిన మూత డబ్బా తీసి కింద పాపం చిన్న పిల్లాడు పోరాడు కొడుకు ఇచ్చేసింది. వాడు గడగడ రెండు మూడు గుటకలు వేసేసాడు. వాడు అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. భార్య వామిటింగ్ చేసుకొని బయటపడింది. కట్ చేస్తే లైఫ్ అంతా ఇప్పుడు ఆసుపత్రి దగ్గర ఉంది. ఒక్కసారి ఆ భార్య ఏడుపు వినండి, మీకు అర్థమవుతుంది.
రాత్రి నాకు మా ఆయనకు గొడవ అయింది సార్. ఇప్పుడు నుంచి కాదు, నెల రోజుల కింద నుంచే గొడవ ఉంది. మేము మాట్లాడుకుంటలేము. నేను ఆ పొలానికి మందు కొట్టి వచ్చిన ఆ తర్వాత ఆయన పంచాయతీ కానీ కట్టేతోటి కొడితే నేను బావిలో పడి చూస్తా అని నేను బావి కాడికి ఊరుకుతే నా జుట్టు పట్టుకొని ఇంట్లో గుంజుకొచ్చిండు. గుంజుకొస్తే ఆడోళ్ళందరూ ఉంటే ఆడోళ్ళందరికీ గేదెనిచ్చి అందరినీ బయట ఎలా కొట్టిండు ఇంట్లో నుంచి. ఇంట్లో నుంచి ఎలా కొడితే నేను సబ్జా మీద మందు ఉంటే తీసుకుని నేను కుర్చీ మీద ఉంటే నేను తాగుతా అంటే ఒక మూత తీస్తా అంటే వద్దు మమ్మీ అని నా కొడుకు నాకు కుర్చీ మీద నుంచి నెట్టేసిండు. నెట్టేస్తే నేను నెట్టేయంగానే నేను ఒక బుక్క నోట్లో వేసుకొని నా చేతిలో నుంచి ఇట్లా గుచ్చుకొని రెండు మూడు బుక్కలు తాగిండు సార్.
కవిత కొడుకు ఇప్పుడు మూడు నాలుగు బుక్కలు ఆ గుట్టకలు వేశాడు ఆ మందు, ఆ విషాన్ని. ప్రస్తుతం కవిత కొడుకు ఆసుపత్రిలో చేరాడు. ఆ కుర్రాడు ప్రాణాలతో పోరాటం చేస్తున్నాడు. తల్లిదండ్రి మధ్య తలెత్తిన చిన్న వివాదం, మాటలతోనో సంయమనంతోనో సర్దుకుపోయే చిన్న వివాదంతో ఇప్పుడు వాళ్ళ బంగారం లాంటి కొడుకు అపస్మారక స్థితిలో ఉన్నాడు. భగవంతుణ్ణి ప్రార్థిద్దాం ఆ కుర్రాడు ప్రాణాలతో బయటపడాలని. నిజంగా చెప్పాలంటే ఆ కుర్రాడు ఇప్పుడు మహబూబాబాద్లోని ఒక ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాటం చేస్తున్నాడు. అతని పరిస్థితి చూసి కుటుంబం అంతా ఆసుపత్రి ముందే కూర్చొని రోదిస్తోంది, ఈ తల్లి తండ్రితో సహా.
తల్లి తండ్రి ఇద్దరూ ఏడుస్తున్నారు. బంగారం లాంటి కొడుకు, బోల్డంత ఆస్తుంది, పొలముంది, చేసేందుకు రెక్కలున్నాయి, కష్టం చేసేందుకు అన్నీ ఉన్నాయి. ఆవేశపూరితమైన ఒక నిర్ణయం తల్లి ఆ భార్య భర్తకి ఎంతటి అగ్ని పరీక్షను తీసుకొచ్చిందో చూడండి. తండ్రి మాటలు వినండి, ఆ కొడుకు మీద ఆ తండ్రికి ఎంత ప్రేమ ఉందో మీకే అర్థమవుతుంది.
అన్నం పెట్టమని చెప్పిన, పొద్దున్న దాకా మందు కొట్టిన పొలానికి గడ్డి మందు ఐదు ఎకరాలు కొట్టిన, అన్నం పెట్టమని చెప్పిన. సీరియల్ అడ్వర్టైజ్ పడ్డ తర్వాత పెడతానే అన్నది. ఆ అడ్వర్టైజ్ ముందా నేను అన్నం ఫస్ట్ నాకు అన్నం పెట్టేది ముందా అని చెప్పేసి ఒక మాట తిట్టిన. ఆ మాటకే బయట పోయి ఏదో గోల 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 చేస్తా అంటే బయటికి పోయి ఎందుకు గోల చేస్తావని చెప్పేసి ఒక దెబ్బ కొట్టిన. ఇట్లా ఇదే మాట చెప్పిన ఇదే మాట చెప్పిన వెనక నుంచి బాయిలా పడదామని చెప్పేసి ఉరికిపోయింది. ఉరికిపోతే నేను బాయ్ వెనకనే ఉరికిన, ఉరికి మళ్ళీ గుంజుకొని వచ్చిన. పోయింది ఆ గడ్డి మందు. ఇక ఎప్పుడు మందు కొట్టినా ఆమె మేము ఇద్దరం మందు కొడతాం, వస్తుంది ఇంట్లో దాత్తది, ఆమె దాత్తది. అది పోయి సప్పున పోయి కుర్చీ సౌండ్ వచ్చింది నాకు. ఇది కుర్చీ సౌండ్ వస్తుంది ఏంద్రా అని చెప్పేసి ఏమైనా ఫ్యాన్ గిట్ట ఉరిగిట వేసుకుంటుందా ఏంద్రా అని చెప్పేసి నేను ఆ బావి కాడ నుంచి లేచి దగ్గరనే ఇగో ఆ స్తంభం దగ్గర అది ఉంటుంది, ఈయన దగ్గరనే పోయింది, ఎక్కింది, కథం తీసుకున్నది. ఈమె బుక్క ఇట్లా నోట్లో పోసుకున్నది, ఈమె మింగలే. ఆయనకు వచ్చి తాగరా అని చెప్పేసి వానికి ఇచ్చింది, వాడు తాగిండు. అంతనే నా బిడ్డ ఉన్నది, బిడ్డకి ఇవ్వడానికి పోతా అంటే నేను అంతనే పోయి అనుకున్నా అంతే. ఆ నుంచి అన్న వాళ్ళందరూ కలిసి మొత్తం తీసుకొని వచ్చేసారు. ఇంతే దేవుడా, ఎంతైనా పర్లేదు, కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటాను మేము ముగ్గురు అన్నదమ్ములు అయితే కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటాను ఆయనకు.
తల్లిదండ్రిలో తల్లిలో కోపం తగ్గింది, తండ్రిలో ఆవేశం తగ్గింది. కేవలం క్షణికావేశం మాత్రమే ఇక్కడ ఊహించని ఆ విషాదాన్ని మిగిల్చింది. ఆ బంగారు కొండ, వాళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా కని పెంచుకుంటున్న ఆ బాబు నిజంగా బతకాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితులను సృష్టిస్తాయో తెలియజెప్పడానికి మాత్రమే మేము ఈ సీన్ మీకు చూపిస్తున్నాం. నిజంగా కవిత తప్పు చేయలేదు, రాజు తప్పు చేయలేదు, వాళ్ళిద్దరూ వ్యవసాయం చేసుకునే కష్టజీవులు. కానీ ఇప్పుడు ఆ కుటుంబం అంతా ఆసుపత్రి ముందు కూర్చొని తమ బిడ్డ కోసం రోదిస్తుంటే ఆ బాధ మనలో కూడా కలుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. డియర్ పేరెంట్స్, మీ సమస్యల్ని మీ పిల్లలపైన రుద్దకండి. దయచేసి ఈ రాజు కవిత లాంటి నిర్ణయాలు తీసుకోకండి. పాపం వాళ్ళు ఇప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. అందరం ప్రార్థిద్దాం ఆ బాలుడు ప్రాణాలతో దిగ్విజయంగా ప్రాణాలతో బయటపడాలని, ఆ బాలుడితో మళ్ళీ ఆ కుటుంబంలో ఆనందాలు నిండాలని. మీరేమనుకుంటున్నారు? మీ విషెస్ కూడా ఖచ్చితంగా ఆ బాలుడికి అందాలి. ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఆ బాలుడిని బతకాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.